ఈ మధ్య సోషల్ మీడియాలో బాగా వినపడుతున్న మాట అత్తాకోడళ్ళ గురించి. అత్తాకోడళ్ళ గురించి చాలామంది చాలా రకాలుగా చెప్తున్నారు, వింటున్నాం కూడా. అత్తాకోడళ్ళు ఇద్దరూ ఉత్తర దక్షిణ ధృవాల్లాంటి వారు. ఎందుకంటే ఇద్దరూ కూడా ఒక వరలో రెండు కత్తులు ఉండలేని స్థితి. ఈ మాటలు చెప్తుంటే నాకు ఒక సామెత గుర్తొచ్చింది. ఎక్కడైనా కూడా 100 క్రాపులు అంటే 100 మంది మగోళ్ళు ఒక చోట ఉండగలరు, కానీ రెండు కొప్పులు అంటే ఇద్దరు ఆడవాళ్ళు ఒక చోట ఉండలేరనేది సామెత. అత్త అమ్మ కాలేదు, కోడలు కూతురు కాలేదు. అన్నీ అనుభవించిన అత్త అమ్మ కాలేనప్పుడు మరి ఏ అనుభవం లేని కోడలు కూతురు ఎలా అవుతుంది అని అంటున్నారు. కానీ నేనంటాను, ఎందుకు కారు? ఆ ఇద్దరు ఈగోలు గనక వదిలిపెట్టేసుకుంటే అత్త ఖచ్చితంగా అమ్మగా మారుతుంది, కోడలు కూతురుగా మారుతుంది. కొత్తగా పెళ్లి చేసుకుని ఇంటికి తీసుకొచ్చిన కోడలకి కొడుకుకి అత్తగారు చెప్పి నేర్పించవలసిన కొన్ని విషయాలుంటాయి. అవేంటో చూద్దాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కోడలతో చెప్పాల్సిన విషయాలు. ఒక ఆడపిల్లగా నువ్వు ఏడుస్తూ ఈ భూమి మీదకి వచ్చినప్పుడు అమ్మ నిన్ను లాలిస్తుంది, బుజ్జగిస్తుంది, ఎత్తుకుంటుంది. అదే నీకు పెళ్ళైన తర్వాత ఏడుస్తూ అత్తగారింటికి వస్తే అత్తగారు నిన్ను ఓదారుస్తుంది, గుండెలకు హత్తుకుంటుంది, నీకు నేనున్నాను అని చెప్తుంది. అమ్మ నీకు జీవితాన్ని ఇస్తే అత్తగారు నీకు జీవిత భాగస్వామినే ఇస్తుంది. అమ్మ నీకు ఇంటి పనులు నేర్పితే అత్తగారు నీకు సమాజంలో ఎలా బ్రతకాలో, ఇల్లును ఎలా నడిపించాలో నేర్పిస్తుంది. అమ్మ నిన్ను తన కొంగు చాటున కాపాడితే అత్త నిన్ను ఒక విశాలమైన వృక్షంలా మారుస్తుంది. అమ్మ నీకు సుఖంగా బ్రతకడం నేర్పితే అత్త నీ దుఃఖ దినాల్లో కూడా ఎలా బ్రతకాలో నేర్పిస్తుంది. అమ్మ దేవునితో సమానమైతే అత్త గురువుగారితో సమానం. నువ్వు అమ్మని అత్తని సమానంగా చూడగలిగితే వాళ్ళిద్దరిలో నీకు పెద్దగా వ్యత్యాసం కనపడదు అని చెప్పాలి. అదే కొడుకుకు చెప్పాల్సిన విషయాలేంటో చూద్దాం. నీ భార్యను ఎప్పుడు కూడా మీ అమ్మతో పోల్చొద్దు. ఎందుకంటే మీ అమ్మకు 20 సంవత్సరాల అనుభవం ఉంది, నీ భార్యకు నీలాగే ఇది కొత్త అనుభవం. నిన్ను నేను ఎలా పెంచానో తనని వారి తల్లిదండ్రులు అలాగే పెంచుంటారు కదా. తనకు అలవాటయ్యేదాకా నువ్వే మంచిగా చూసుకో. తప్పకుండా తను కూడా ఒక మంచి గృహిణిగా, మంచి తల్లిగా బాధ్యత నెరవేరుస్తుంది అని చెప్పాలి. నీ భార్యను ఒక మంచి స్నేహితురాలుగా భావించి అన్ని విషయాలను తనతో పంచుకోమని చెప్పాలి. నీ తల్లికి నిన్ను చూసుకోవడమే పని, కానీ నీ తల్లిదండ్రులను నీ భార్యను కూడా జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత నీ మీదే ఉందని చెప్పాలి.
మీ ఇద్దరూ కూడా ఒకరి ఇష్టాలను ఒకరు తెలుసుకొని ప్రేమగా ఉండాలి అని చెప్పాలి. నీతో సమానంగా తనని చూసుకోమని చెప్పాలి. నీ జీవితంలో నువ్వు తీసుకోబోయే నిర్ణయాలను ఆమెతో కూడా చర్చించి ఇద్దరూ కలిసి నిర్ణయం తీసుకోమని చెప్పాలి. నీ మంచి చెడులలో నీకు జీవితాంతం తోడుగా తనే ఉంటుందని చెప్పాలి. పుట్టింటి నుంచి వచ్చిన అమ్మాయికి ఇక్కడ పద్ధతులు, అలవాట్లు కొత్తగా ఉంటాయి కనుక తనని నువ్వే జాగ్రత్తగా చూసుకోవాలని, కాస్త మొహమాటంగా ఉండొచ్చు, నువ్వే తనకి తోడుగా ఉండి తనని సంతోషంగా ఉండేటట్లు చెయ్యాలి అని చెప్పాలి. నీ భార్యను మాకంటే ఎక్కువగా నువ్వే ప్రేమించాలి అని చెప్పాలి. ప్రేమించడానికి వయసుతో పనిలేదు. చిన్న చిన్న సర్ప్రైజ్ కానుకలు ఇచ్చి తనని సంతోషంగా ఉండేలా చూసుకోవాలి అని చెప్పాలి. నీలాంటి భర్త, మాలాంటి అత్తమామలు లభించడం తన అదృష్టమని చెప్పుకునేలాగా ఉండాలి. ఇలా ఏ అత్త అయితే చెప్తుందో ఆ ఇంట్లో కొడుకు, భర్త, కోడలు అందరూ సంతోషంగా ఉంటారు.